ఏపీలో ఉద్యోగులకు ప్రభుత్వం ఒక్క డిఏ విడుదల చేసింది. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక సమస్యలను ఉద్యోగులతో నేరుగా సీఎం చంద్రబాబు పంచుకున్నారు. ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఉద్యోగుల కోసం దీపావళి కానుకగా ఒక డిఏ ఇస్తున్నట్లు ప్రకటించారు. చంద్రబాబు తమతో కలిసి రాష్ట్రంలో పరిస్థితులను వివరించడంపైన ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. ఇదే సమయంలో అసలు నాలుగు డిఏలకు పెండింగ్కు కారణం ఎవరు, వైసీపీ హయాంలో ఏం జరిగింది అనేది ఇప్పుడు ఉద్యోగుల్లో చర్చ మొదలైంది. ఇక ఏపీలో ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అందులో ఒకటి దీపావళి కానుకగా విడుదల చేస్తూ సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇవ్వాల్సిన డిఏ సైతం పెండింగ్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు వైసీపీ అధికారంలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఉత్తర్వులు విడుదల చేసింది. ఆ ఉత్తర్వుల్లో అతి తెలివిగా చెల్లింపులను మాత్రం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మరియు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీల్లో చేయాలని పేర్కొంది. ఎన్నికలు, ప్రభుత్వం మారటంతో ఉత్తర్వులు వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన డిఏ అమలు, చెల్లింపు ఆర్థిక భారం మాత్రం తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం భరించాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి కారణంగా కూటమి ప్రభుత్వం పైన భారీ మొత్తంలో భారం పడింది. అలాగే వైసీపీ నేతలు తాము ఇచ్చిన జీవో గురించి చెబుతున్నారు. అయితే విడుదల గురించి, అందులో ప్రస్తావించిన తేదీల గురించి మాత్రం మాట్లాడడం లేదు. ఇక ఇప్పుడు మరో డిఏ ఇవ్వాలంటే ప్రతి సంవత్సరం సుమారు రెండు వేల కోట్లు రూపాయలు అదనపు భారం పడనుంది. వాస్తవానికి పదిహేను నెలల కాలంలో మొత్తం మూడు డిఏల భారం కూటమి ప్రభుత్వంపై పడుతుంది. అయినా ఈ విషయం ఎక్కడా ప్రస్తావించకుండా ఉన్న ఆర్థిక ఇబ్బందుల్ని ఉద్యోగ సంఘాల నాయకుల దృష్టికి తీసుకువచ్చి కలిసి రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని సీఎం చంద్రబాబు వివరించారు. ఉద్యోగులకు వాస్తవాలను వివరించి డిఏ, హెల్త్ కార్డుల అంశాలపై నిర్ణయం ప్రకటించారు. ఆర్థికంగా సమస్యలు ఉన్నా ఉద్యోగులకు ఇస్తున్న ప్రాధాన్యత వివరిస్తూ స్నేహపూర్వకంగా వారితో హుందాగా వ్యవహరించి తన అనుభవంతో వారి సమస్యల పరిష్కారానికి చంద్రబాబు అడుగులు వేస్తున్నారు. ఇక హామీ ఇచ్చిన విధంగా ఒక డిఏ చెల్లింపు పైన జీవో విడుదల చేశారు.